Hello, ఈరోజు నేను ఇంకొక విషయం చెప్దాం అనుకుంటున్నాను. అదేంటంటే మొన్న నేను ఒక ఓపీ చూశాను. ఒక పేషెంట్కి కుడివైపున కింద భాగంలో నొప్పి వస్తుందని చెప్పింది, టీత్. ఓకే, సో చూసినప్పుడు చెక్ చేసినప్పుడు రెండు దంతాలు ఉన్నాయి, ఆల్మోస్ట్ క్రిస్టల్ క్లియర్ ఉన్నాయి, సౌండ్ సౌండ్ టీతే, ఏ ప్రాబ్లమ్స్ లేవు, డీకే లేదు, ఏమీ లేదు, బట్ స్టిల్ పెయిన్ ఉంది చాలా. సో చెక్ చేసినప్పుడు ఆమె ఇలా బైట్ చేస్తుంటేనే చాలా పెయిన్ వచ్చేస్తుందని చెప్పింది. సో అక్కడైతే క్యావిటీస్ లేవు, తర్వాత గమ్స్ అంటే చిగుళ్ళు సంబంధించినటువంటి ఏ డిస్టర్బెన్స్ కూడా కనిపించలేదు. సో నేను జ్ఞానదంతం గురించి చెక్ చేశాను. జ్ఞానదంతం గురించి నేను చాలా వీడియోస్ చేశాను ఇప్పటికే. ఆ జ్ఞానదంతాలు ఎలా అంటే ఒక్కొక్కసారి లోపల ఉండిపోయి, అంటే చిగుళ్ళలోంచి కనిపించవు, అంటే లో చిగుళ్ళు కిందే ఉంటాయన్నమాట, ఎక్స్రే తీస్తే కనిపిస్తాయి. ఈ కేసులో అలా కూడా లేదు. ఒకవేళ అలా ఉన్నా కూడా పెయిన్ వస్తుంది ముందు టీత్కి, అలా కూడా కనిపించలేదు. అప్పుడు నేను ఏం చెప్పానంటే పేషెంట్ని బైట్ చేయమన్నాను. పళ్ళు ఇలా కొరికినప్పుడు భయంకరంగా నొప్పి అన్నది తను. సరిగ్గా చూస్తే ఆ పన్ను పై భాగంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ తను కుడి భాగం కింద పెయిన్ వస్తుందండి, నేను అదే కుడి భాగం పైన చెక్ చేశాను అనమాట. అక్కడ వెనకాల దంతానికి మొత్తం పుచ్చిపోయింది పన్ను. దీని ద్వారా ఏమర్థం అవ్వాలంటే పై పన్ను పుచ్చిపోవడం వల్ల కొరికినప్పుడు తనకు చాలా నొప్పి వస్తుంది, మళ్ళీ కొరకకపోతే మళ్ళీ నార్మల్గా ఉంది. సో ఈ కేసులో ఏం చేయాలి అంటే పేషెంట్కి ఆ పై పన్ను ట్రీట్మెంట్ చేయాలి. అప్పుడు ఆ పన్ను క్లియర్ అయిపోతుంది, నెక్స్ట్ కింద ఏదైతే పెయిన్ వస్తుందో అది పెయిన్ రాకుండా ఉంటుంది. ఎందుకు అని అడిగితే కనుక దీన్ని referred pain అని అంటాం. referred pain అంటే మనకి ఒక్కొక్కసారి పెయిన్ ఒక దిక్కున వస్తుంది కానీ అదే ప్లేస్లో కాజ్ అనేది ఉండదు. కాజ్ ఎక్కడో ఉంటుంది కానీ దాని ప్రెషర్ ఇంకో దిక్కున చూపిస్తుంది, దాన్నే referred pain అని అంటాం. జ్ఞానదంతం నుంచి వచ్చే పెయిన్స్ కూడా referred pains అవుతాయి, అది ముందు భాగంలో చూపిస్తాయి. ఈ పైన నుంచి కూడా అది కుడి భాగం అవ్వచ్చు, ఎడమ భాగం అవ్వచ్చు, వెనకాల అవ్వచ్చు, ముందు అవ్వచ్చు. ఒక్కొక్క పన్ను నుంచి ఇంకొక పన్నుకు పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కానీ పుచ్చిపోదు మ్యాక్సిమం, కానీ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అది నేను ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పేషెంట్స్కి ఇప్పుడు ఇదే కేసు మీరు మీకే జరిగితే కనుక కింద నొప్పి వస్తుంటే పైన ట్రీట్మెంట్ అంటున్నారు ఏంటి అన్న డౌట్ మీకు వస్తుంది, కానీ దానికోసమే క్లారిటీ ఇస్తున్నాను నేను. సో ఇలాంటి అన్ని కేసెస్లో జరగవు, కొన్ని కొన్ని కేసెస్లో ఇలా ఉన్నప్పుడు మీరు పైన ట్రీట్మెంట్ చేయించుకుంటే కనుక కిందలో కూడా ఏమీ నొప్పి రాకుండా ఉంటుంది. సో హోప్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. Thank you.